హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తేనండి. Annadata Sukhibhava vijaya durga channal అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవాళ కోడిగుడ్డు కారం చేశానండి, చాలా టేస్ట్గా కమ్మగా వచ్చింది. మీ అందరూ కూడా చేసుకోవాలనుకుంటే ఉపయోగించాల్సింది ఏంటంటే ముందుగా కారం, పసుపు, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇలా అన్నీ దగ్గర పెట్టుకుని ఒక జార్లో వేసుకోండి. అలాగే రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోండి, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకోండి. ఈ పదార్థాలు మనకి కోడిగుడ్డు కారానికి కరెక్ట్గా సరిపోతాయండి. ఒక ఐదు గుడ్లు తీసుకున్నాను నేను. చాలా సింపుల్గా టేస్ట్గా చేసుకోవచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ కూర. మనం ఎక్కువ మాంసం, చేపలు అవి తినలేనప్పుడు ఇలాంటివి చేసుకుని సింపుల్గా మనం ఎంజాయ్ చేయొచ్చు ఈ కూరతో. చాలా బాగుంటుందండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని వెల్లుల్లిపాయ, జీలకర్ర వేయండి, కొద్దిగా పసుపు వేయండి, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుని చక్కగా మిక్సీ పట్టుకోండి. మెయిన్ మనకి ఎందుకంటే ఈ ఎల్లుల్లిపాయ కారం అనేది తినటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎల్లుల్లిపాయ కారం విడిగా చేసుకుని కూడా మనం తింటాం, కానీ ఈ కోడిగుడ్లో వేసి వండితే అబ్బా వెరైటీగా ఉంటుందండి. తిన్నా కొద్దీ కూడా మనందరికీ తినాలనిపించేటట్టుగా బాగుంటుందండి. ఈ కూరని చేసుకునే ముందే ఎగ్స్ అన్నీ బాయిల్ చేసి చక్కగా వాటి మీద తొక్క తీసి పక్కన పెట్టుకోండి. మరి మీరు మా వీడియోలు చూస్తున్నట్టయితే, మా వీడియోలు మీకు ఏదైనా నచ్చినట్టయితే ఎవరికన్నా షేర్ చేయండి. ఒక మందపాటి గిన్నె తీసుకుని మరి పొయ్యి మీద స్టవ్ వెలిగించి నూనె పోసి, నూనె వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి చక్కగా ఫ్రై చేయండి. కరివేపాకు ఉంటే కరివేపాకు వేయండి. ఇలా బాగా కొంచెం దగ్గరగా ఫ్రై అయ్యేటట్టు చేసుకోండి. మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, వీడియోలు ఎంత కష్టపడి మనం తీసినా కూడా కొంతమంది లైక్ చేయరండి. ఎందుకు అలాగా చేయొచ్చు కదా, మనం లైకే కదా చేసేది, మనం ఏమీ చేయట్లేదు కదా. అది అలా చేయటం వల్ల అవతల మనుషులకి మీరు ఎంతో ఉపకారం చేసుకున్నట్టు అవుతుందండి. అది లైక్ చేయటం వల్ల మనకి సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుంది అనమాట మీ అందరూ కూడా నాకు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆ కారం వేసేయండి. దీనిలో అన్నీ పడిపోయినాయి, ఇంకా మీరు ఏం చేయవసరం లేదు. దీన్ని కొంచెం ఫ్రై మంచిగా చేసుకోండి. నూనెలో చేసుకొని చక్కగా ఫ్రై అయిపోగానే ఎగ్స్ కట్ చేసి ఆ కూరలో వేసి మళ్ళీ డ్రీ ఫ్రై లాగా కొద్దిగా చేసుకొని ఆపేసి అన్నంలో పెట్టుకొని తినండి అండి. అసలు ఇక అద్భుతం, అమోహం అనమాట ఆ కూర.
చూసారా, ఇలా మిక్సీలో పట్టిందనమాట. నేను చిన్న జార్లో వేసుకుని మనం ఈజీగా చేసుకునే కూర అండి. సింపుల్గా అయిపోతుంది. సింపుల్గా తొందరగా పొద్దున పూటలు అయిపోవాలంటే ఎల్లుల్లిపాయ కారం చేసుకుని ఎగ్స్ వేసుకుని చేసుకుంటే కూర చాలా బాగుంటుంది. మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగో కట్ చేసి ఇలా పెట్టాను. అలా వేసేసుకుని కూరని కంప్లీట్ చేసేసాను. అయితే మీ అందరికీ చిన్న మాట అండి, నేను వీడియోస్ చాలా చేస్తున్నానండి. మీ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది. వీడియోలు ఎంత బాగా మీరు చూస్తున్నారో అంత బాగా లైక్ కూడా చేయండి. ఆ లైక్ వల్ల నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, Annadata Sukhibhava vijaya durga channal. మరి మంది వేడి వేడి అన్నంలో ఎల్లుల్లిపాయ కారం వేసుకుని తింటే ఆహా అద్భుతం, అమోఘం అన్నమాట. మరి thank you friends మా వీడియో చూస్తున్నందుకు. నేను చాలా వీడియోస్ పెడుతున్నాను, గుడి దగ్గరవి, మరి ఫ్యామిలీలో అన్నీ కూడా మీ అందరూ చూసి సబ్స్క్రైబ్ చేసుకుని ఫేస్బుక్లో కూడా ఫ్రెండ్స్గా ఉండి అందరూ నన్ను ఎంత ఆదరిస్తుంటే చాలా సంతోషంగా మనకి జగమంత కుటుంబం అనిపిస్తుందండి. నేను వీడియో చేసేటప్పుడు, వీడియోలు చూస్తున్నప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, ఒక నిమ్మకాయ చెక్క పెట్టుకుని పిండుకొని తినండి, చాలా బాగుంటుంది. మరీ మరీ చెప్తున్నాను, సింపుల్ టెక్నిక్తో చేసుకునే ఎగ్ ఎల్లుల్లిపాయ కారం చాలా బాగుంది కదా. Follow me friends, thank you.